అందరికీ నమస్కారం. నికమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు వెలుకు రాళ్ళు తట్టెడేలా, చాటు పద్యము ఇలను చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమా. అర్థం: విలువ కలిగినటువంటి నీలము అనే రత్నము మనకు ఎంతో ప్రయోజనాన్ని కలిగిస్తుంది. విలువ లేనటువంటి మెరయుచున్నటువంటి ఎన్ని రాళ్ళు ఉన్నా మనకు ప్రయోజనం చేకూర్చదు. అదే విధముగా ఈ లోకంలో నీతిని బోధించు ఒక్క పద్యమైనను మనకి ఎంతో ప్రయోజనాన్ని కలిగిస్తుంది, ఉపయోగకరాన్ని చేకూరుస్తుంది అని వేమన చెప్పుచున్నాడు. Thank you, thank you for everyone. Please subscribe for more videos.